ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పది వచనం చదువుకుందాం. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అన్నాడు. చదువుకుని వాక్య భాగాన్ని బట్టి వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. వెలుగు సంబంధులు ఉన్నారు అని అంటే చీకటి సంబంధులు కూడా ఉంటారు. ఇక బంధువులు ఉన్నారంటే అర్థం ఏంటి? అందులో వారితో మనకు సంబంధము కలిగి ఉన్నదనే కదా. అలాగే చీకటి సంబంధులు ఉంటారు, అలాగే వెలుగు సంబంధులు కూడా ఉంటారు. ఇప్పుడు మనం చీకటి సంబంధులమా వెలుగు సంబంధులమా మనము? ఉదాహరణకి ఏదైనా పెళ్లికి వెళ్ళామనుకోండి, ఆ పెళ్లిలో ఒక వ్యక్తి అడుగుతాడు, మీరు ఎవరి సంబంధం అని అంటారు. అప్పుడు మనం ఏం చెప్తాం? పెళ్లి కొడుకు సంబంధమో పెళ్లి కుమార్తె సంబంధమో చెబితే అప్పుడు మనకి ఏముంటుంది? విలువ ఉంటుంది. పెళ్లి కొడుకు సంబంధమా నువ్వు అంటే కాదు, పెళ్లి కూతురు సంబంధమా నువ్వు అంటే కాదు, మరి ఎందుకు వచ్చినావు అంటారు మనల్ని. అవునా? కాబట్టి ఎవరితో ఒకరికి మనకు లింక్ ఉండాలి, సంబంధం ఉండాలి. సంబంధం లేకపోతే మనకు విలువ ఉండదు. అలాగే వెలుగు సంబంధులు అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అన్నాడు. హల్లెలూయా. అంటే ఒక క్రైస్తవుడిగా వెలుగు సంబంధుల వలె మనము నడుచుకోవాలి. వెలుగు సంబంధి అని ఎట్లా గుర్తుపట్టాలి అని అంటే, ఉదాహరణకి మాకు బంధువులు వీళ్ళు అని గుర్తుపట్టాలంటే ఏం చూస్తారు? వాళ్ళని రంగు చూస్తారా? రుచి చూస్తారా? హైట్ వెయిట్ చూస్తారా? పోలికలు చూస్తారా? ఏం చూస్తారు చెప్పండి? పోలికలు చూస్తారా? పోలికలు కొన్నిసార్లు మనకు సంబంధించిన వారు కాకపోయినా మన పోలికలు ఉంటారు. అప్పుడు ఒక బంధువులు అనగానే ఏం చూస్తారంటే గోత్రాన్ని చూస్తారు. ఎట్లా బంధువులు మీరు అన్నదమ్ములు అంటే మా గోత్రం వాళ్ళ గోత్రము ఒకటే, కానీ మేము మాట్లాడుకోము, వాళ్ళకు మాకు పడదు, వాళ్ళకు మాకు సంబంధమే లేదు. మళ్ళీ క్రైస్తవులే. గోత్రం చెప్పుకోవడానికి ఒకటే, కానీ వెలుగు సంబంధమైన ఆలోచనలు, వెలుగు సంబంధమైన తలంపులు ఉండవు. ఆమె నీకేమైందంటే అమ్మ అవుతుంది, ఆయన నీకేమైతుందంటే నాన్న అవుతాడు, ఆయన నీకేమవుతాడంటే మా అన్న. చెప్పుకోవడానికి బహు ఘనంగా చెప్పుకుంటారు, కానీ వీళ్ళ మధ్యలో ఏముండవు? కమ్యూనికేషన్స్ అంటే సంబంధాలు ఉండవు. కారణం ఏంటంటే వారి లోపల చీకటి ఎక్కడో పనిచేస్తుంది, వెలుగు లేదు వారి లోపల. ఇద్దరి మధ్యలో చీకటి అనేది బంధకంలో ఉంది, చీకటి అగాధంగా ఉంది. అందుకోసమే వారిద్దరికి చెప్పుకోవడానికి బంధాలు ఉన్నాయి, కానీ చూడ్డానికి మాత్రం బంధాలు ఉన్నాయి, కానీ కలుసుకోవడానికి మాత్రం బంధాలు లేవు. వారి ఆలోచనలు వేరుగా ఉంటాయి, వారి తలంపులు వేరుగా ఉంటాయి.
వారి యొక్క జీవితం అంతా వేరుగానే ఉంటుంది. కానీ సమాజానికి ఇది ఒక కుటుంబము, వీళ్ళకు కొన్ని బంధాలు ఉన్నాయి అని సమాజం అనుకుంటుంది తప్ప ఉన్నటువంటి వారికి ఎటువంటి సంబంధాలు ఉండవు. అలాగనే క్రైస్తవులను చెప్పబడుతున్నారు తప్ప వెలుగుతో సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు. వెలుగు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనతో సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు. అందుకోసం ఈనాడు క్రైస్తవ లోకంలో చాలా భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. చెప్పుకోవడానికి క్రైస్తవుడే కానీ వెలుగైనటువంటి ప్రభుతో సంబంధం లేకుండా బ్రతుకుతున్నాడు. అందుకనే వెలుగు సంబంధిగా నడుచుకోలేకపోతున్నాడు పిల్లలు. ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు వెలుగు సంబంధి అనగా ప్రభు యొక్క సంబంధాన్ని ఎలా తెలుస్తుంది అంటే, వెలుగు సంబంధికి కొన్ని గుణాలు ఉంటాయి. ఏంటి ఆ గుణాలు చూడండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది గనుక ప్రభుకేది ప్రీతికరమైన దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని చెప్పాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి వెలుగు సంబంధి, ఒక వ్యక్తి ప్రభు సంబంధి, ఒక వ్యక్తి క్రీస్తుతో సంబంధం కలిగి ఉన్నాడంటే తనలో ఉన్నటువంటి క్వాలిటీస్ మూడు ఉన్నాయి. నెంబర్ వన్, అతనిలో మంచితనం ఉండాలి, చెడుతనం ఉండకూడదు. యోబు భక్తుని గురించి ఒక సాక్ష్యం రాయబడింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవునిందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు అని రాయబడింది. హల్లెలూయా. అంటే యోబులో ఏమి లేదు? చెడుతనం లేదు. యోబులో చెడుతనం లేదంటే ఆటోమేటిక్గా ఏమున్నట్టు? మంచితనం కలిగి ఉన్నాడు ఆయన. యోబు భక్తి కలిగిన వాడు గనుక, యథార్థంగా ఉన్నాడు గనుక, దేవుని కోసం బ్రతుకుతున్నాడు గనుక తనలో ఎంతసేపు చూసినా మంచితనమే చూస్తున్నారు అంతే. ఆయన చివరికి మరణించే టయానికి కూడా ఆయనలో మంచితనం ఎక్కడికి పోలేదు. కొన్నిసార్లు అంటుంటారు కదా, పుట్టుకతో వచ్చింది పొడంగా కూడా పోదంట. అంటే పుట్టుకతో వచ్చింది సాధ్యదాకా పోదంట. మంచితనం అదే మనం సంపాదించుకోవడానికి మనలో ఏమి లేదు పిల్లరా. ఏ మంచి లేని మనల్ని ప్రభు ప్రేమించాడు. ఒకవేళ మనల్ని ఎవరైనా మంచి అంటే కేవలం ఎవరిని బట్టి తెలుసా? దేవుణ్ణి బట్టి మాత్రమే. కాబట్టి వెలుగు సంబంధులుగా ఉన్నారు అనడానికి మంచితనం వారి లోపల ఉంటుంది. నీలో ఆ మంచితనం ఉందా? చెడుతనం ఉందా? ఒకవేళ చెడుతనం ఉంటే నో ప్రాబ్లం, ప్రభువా నాలో ఉన్న చెడుతనాన్ని తొలగించు ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. బైబిల్లో గాఢ సీమోన్ అనేవాడు అందరితో పాటు బాప్తీసం తీసుకున్నాడు, క్రైస్తవుడిగా చలామణి అవుతున్నాడు. కానీ తన హృదయం ఎలా ఉందంట? చెడుతనంతో నిండుకొని ఉన్నదంట.
అపోస్తుల కార్యములు చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నీ హృదయము దేవుని ఎదుట సరి అనేది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలుపంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని, కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు నుండి ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చునని పేతురనే దైవజనుడు గారడి సీమోనుతో మాట్లాడాడు. నీలో మంచితనం లేకపోతే చెడుతనం ఉంటుంది. అయితే ఈ చెడుతనం ఉంది అని తెలియపరచబడినప్పుడు దాన్ని ఏం చేయాలి? ప్రభు దగ్గర వేడుకోవాలి. ప్రభు దగ్గర బ్రతిమలాడుకున్నప్పుడు నీలో ఉన్న చెడుతనాన్ని తొలగించి మంచితనాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీ జీవితంలో మంచితనం ఏది కూడా లేదు, వ్యభిచారతనంతో జీవిస్తూ ఉంది. కానీ ఆమెను మంచితనము దేవుడే కలుగజేశాడు, ఆమెకు మంచితనాన్ని కలుగజేశాడు. కాబట్టి మన జీవితంలో వెలుగు సంబంధులుగా మంచితనం కలిగి ఉండాలి. రెండవది నీతి కలిగి ఉండాలి. నీతి, నీతిగా మనం బ్రతకాలి. నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతులకు ఏ మేలు కొదవై ఉండదు. నీతిమంతులు దేవుని రాజ్యంలో ఉంటారు. నీతిమంతులు ప్రభు కోసం బ్రతుకుతారు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన రాయబడింది. అబ్రహాములో కూడా ఏముంది? నీతి ఉంది ప్రియులారా. అబ్రహాములో నీతి ఉంది. అందుకే ఆయన వంశాలకి, దేశాలకి కదా, సకల జనులకు ఆయన మూల పురుషుడయ్యాడు. నీతిమంతులకు ఆయన తండ్రి అయ్యాడు. కాబట్టి నీతి అనేది వెలుగు సంబంధంలో కనబడాలి. నీ మాటల్లో నీతి ఉండాలి, నీ క్రియలలో నీతి ఉండాలి, నీ వ్యాపారంలో నీతి ఉండాలి, నీ పనిలో నీతి ఉండాలి, నీ చూపులలో నీతి ఉండాలి, నీ హృదయ ఆలోచనలో నీతి ఉండాలి. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నీలో మనుషులు నీతే చూడాలి. నీతి చూసినప్పుడు నీలో ఉన్న నీతిని బట్టి ప్రభువైన యేసును ఇతరులు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సత్యం ఉండాలి. ఏముండాలి? సత్యం. సత్యం అనేది పేరు కాదు సుమా. సత్యం అంటే నిజం ఉండాలి మనలో, అబద్ధం ఉండకూడదు. అబద్ధాలకు జనకుడు అపవాదైనటువంటి సాతానుడే కదా. చిన్నదానికి పెద్దదానికి అబద్ధాలు ఆడి చిన్న అబద్ధం అనుకుంటుంటాం. చిన్న అబద్ధమే కానీ మన ఆత్మీయ జీవితాన్ని అమాంతంగా ఆర్పివేస్తే జాగ్రత్త. చిన్నది నాలుక చిన్నదే, అబద్ధాలు కూడా చిన్నవి. చిన్న అబద్ధము మన సాక్ష్యాన్ని దెబ్బతీస్తే జాగ్రత్త. గెహాజీ అబద్ధం ఆడాడు, గెహాజీ అబద్ధం ఆడాడు. చివరికి కుష్ఠరోగాన్ని సంపాదించుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇలాగ అబద్ధికులందరూ అగ్నిగుండంలో వేయబడదురని రాయబడింది. యేసుప్రభు వారు చెప్పారు, నేనే మార్గం, సత్యం, జీవమని చెప్పాడు యేసయ్య. మనలో సత్యం ఉందా? సెల్ ఫోన్ ఆన్ చేస్తే అన్నీ అబద్ధాలే.
ఎవరితో మాట్లాడిన అబద్ధాలే. నువ్వు ఆడే అబద్ధము ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఒకవేళ తప్పిస్తుందేమో కానీ అగ్నిగుండం తప్పించలేదు సుమా, అగ్నిగుండాన్ని తప్పించలేదు. అబద్ధములాడు పెదవులు దేవునికి అసహ్యమని రాయబడింది. దేవుడు నమ్మిన బిడ్డ ఒక అబద్ధం ఆడితే ఆ తర్వాత నీ జీవితంలో ఎన్ని సత్యాలు చెప్పినా ఎవరు నమ్మరు. నిజం చెప్పేవాడు ఒక అబద్ధం చెప్పినా నమ్ముతారేం కానీ అబద్ధాలు ఆడేవారు ఒక్క నిజం చెప్పినా ఎవరు నమ్మరు. అందుకోసమే అబద్ధాలకు జనకుడు అపవాది గనక జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి ఇల్లు ఇల్లు కట్టేటప్పుడు ప్రారంభ దశలోనే పునాదిని ఏం చేస్తాడు? గట్టిగా వేస్తాడు. పునాది గట్టిగా వేయకుండా పైన ఒరిజినల్ ఒరిజినల్గా వస్తువులు వాడి పెద్ద డాబా కట్టినంత మాత్రాన అది చూడడానికి పెద్ద డాబానే కానీ గాలి తుఫాను వస్తే ఏమైపోద్ది? పడిపోతుంది. అదే కింద గట్టి పునాది ఉండి పైన సరిగా కట్టకపోయినా సరే గాక దానికి చూడడానికి విలువ లేకపోవచ్చు, కానీ దాని గట్టితనం ఎక్కడుంది? పునాదిలో ఉంది. అలాగే క్రైస్తవులుగా మనం సత్యం మాట్లాడుతున్నప్పుడు ప్రజలకు మనం పిచ్చోళ్ళగా కనపడవచ్చు. సత్యం కోసం నిలబడినప్పుడు ప్రజల్లో మనకు విలువ ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మనం ఎట్లుండాలి? సత్యంగానే ఉండాలి, సత్యంగా ఉండాలి. యేసు ప్రభు వారు చెప్పారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నాడు. హల్లెలూయా. ఒక చిన్న అబద్ధం ఆడిన వ్యక్తి పరిగెత్తుకుంటూ మన దగ్గర రాలేడు, కానీ నిజం మాట్లాడిన వ్యక్తి పరిగెత్తుకుంటూ మన దగ్గర రాగలడు పిలవగానే. కారణం ఏంటంటే తన జీవితంలో సత్యం మాట్లాడుతున్నాడు. కాబట్టి వెలుగు సంబంధాలలో మూడు గుణాలు ఉంటాయి. ఒకటి మంచితనము, రెండవది నీతి, మూడవదిగా సత్యం అనేవి వారిలో ఉంటుంది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. అంటే మనం వెలుగు సంబంధులుగా ఒకవేళ ఉంటే మనము వెలుగులో నడుస్తామంట. హల్లెలూయా. అనగా క్రీస్తులో నడుస్తాం. వెలుగు సంబంధులుగా ఉండకపోతే చీకట్లో నడుస్తాం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు, మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వల్లే నిద్రపోక మెలకువగా ఉండి మత్తులముగాక ఉందుము అన్నాడు. ఎనిమిదవ వచనంలో అంటాడు, మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులై ఉండక విశ్వాస ప్రేమ కవచము, రక్షణ నిరీక్షణ నిర శిరస్నానము ధరించుకుందాము. ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమించలేదు అన్నాడు. అంటే క్రైస్తవ బిడ్డలుగా మనమందరం కూడా ఎవరి సంబంధులట? వెలుగు సంబంధులు. మీరు పగటి సంబంధులు. వెలుగు పగలు రెండు ఒకటే, చీకటి రాత్రి రెండు ఒకటే.
చీకటి సంబంధులు కాదు అన్నాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మరొక మాట చెప్పాడు. మీరు పూర్వము చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు అన్నాడు. హల్లెలూయా. పూర్వం అంటే ప్రభు నమ్ముకోకముందు లోకంలో మనం చీకట్లో ఉన్నామని చెప్తున్నాడు. మునుపు వెలుగే ఇప్పుడు కూడా వెలుగు కాదు. మనము మునుపు చీకటి, పాపములో బ్రతికాం, శాపంలో బ్రతికాం. కానీ ఇప్పుడు ప్రభు మనల్ని ఎక్కడ తీసుకొచ్చాడు? వెలుగులోకి, అనగా తనలోనికి తీసుకున్నాడు. ఎంత ప్రేమ దేవుంది. కాబట్టి వెలుగు సంబంధులుగా మనం నడుచుకోవాలి. వెలుగు సంబంధులుగా నడుచుకుంటే వెలుగైన ప్రభు కొరకై సాక్షులుగా మనం ఈ లోకంలో జీవిస్తాం. కాబట్టి మనం వెలుగు సంబంధులుగా ఈ లోకంలో నడుచుకోవాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.